టీజర్ బాగుంది.
Thank you so much sir.
Especially టీజర్కి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా కొత్తగా చాలా బాగుంది.
Thank you sir.
Saregama లాంటి బ్యానర్ నుంచి వస్తున్నప్పుడు మ్యూజిక్ మీద ఖచ్చితంగా అదృష్టి ఉంటుంది.
Sir
so అది టీజర్లో ఖచ్చితంగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
thank you sir.
But ఇప్పటివరకు మీరు చాలా ఫీల్ గుడ్ సినిమాలు తీశారు, అందులో కొన్ని సక్సెస్లు ఉన్నాయి, ఫెయిల్యూర్స్ ఉన్నాయి, that is common.
Sir
But ఇటీవల మీరు ఒక మంచి హిట్ కొట్టారు కా సినిమాతోటి, ఒక డిఫరెంట్ థ్రిల్లర్ జానర్లో.
సార్
మళ్ళీ ఎందుకు మళ్ళీ అంటే అదే జానర్లో వెళ్ళాలని నేను చెప్పట్లేదు, కానీ మళ్ళీ మీ ఫీల్ గుడ్ లవ్ స్టోరీలోకే వచ్చినట్టు కనిపిస్తుంది.
సార్
ఇది ఏమైనా కొత్తగా ఉండబోతుందా లేకపోతే ఎలా ఉంటుంది అంటున్నారు?
లేదు సార్, చాలా కొత్తగా ఉంటుంది. మీరు టీజర్ చూస్తే మీకు ఏదైతే ఫీల్ కలిగిందో ఖచ్చితంగా అదే త్రూ అవుట్ the movie ఉంటుంది సార్. అంటే ఈ సినిమా కంప్లీట్లీ ఒక ఇంటెన్స్, ఒక క్యారెక్టర్ బేస్డ్ ఫిలిం, ఒక క్యారెక్టర్ నమ్మే దాని మీద వెళ్తుంది. ఇంకా కా తర్వాత అంటే ఇది అన్ని సినిమాలు చేయాలి, అన్ని జోనర్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ చేయాలి. అలాగే dilruba అనే ప్రయత్నం కూడా ఖచ్చితంగా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను సార్. ఎందుకంటే vibe of the film చాలా కొత్తగా ఉంటుంది. విజువల్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, చెప్పిన పాయింట్ కూడా చాలా కొత్త పాయింట్ కాబట్టి ఖచ్చితంగా బాగుంటుంది అనుకుంటున్నాను sir. Thank you sir.
Kiran గారు, నా కెరియర్ బెస్ట్ ఆల్బమ్ ఇది అని చెప్పారు.
Sir
అండ్ ఈ సినిమా కాకంటే ముందు సినిమా ఇది. సో ఈ సినిమా మ్యూజిక్ చూసాకే కా శామ్ సిఎస్కి ఇవ్వడం జరిగిందా? సో సాంగ్స్ కానీ బీజిఎం కానీ ఎలా ఉండబోతున్నాయి?
అంటే శామ్ సార్ ఫస్ట్ దిల్ రూబాకి సాంగ్స్ ఇచ్చారండి. నేను సాంగ్స్ వినగానే వాజ్ మెస్మరైజ్డ్. అంటే శామ్ గారు అనగానే మనకి ఎక్కడో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా బాగా ఇస్తారు, ఖైదీ సినిమాకి కానీ అది ఉండేది. First time Sam sir songs అన్నీ విన్న తర్వాత నాకు ఏంటి ఇంత బాగా ఇచ్చారండి శామ్ గారు సాంగ్స్ అనుకున్నాను. అంటే తనకు కూడా అదే ఫీలింగ్, నేను లవ్ సాంగ్స్ చాలా బాగా ఇస్తాను, అలాంటి సినిమాలు చేయలేదు కాబట్టి అలా అనిపిస్తుందని. dilruba సాంగ్స్ వినగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాను, నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి సాంగ్స్. అది చూసి నేను ఇమ్మీడియట్గా కా కూడా సారే చేయాలి అని చెప్పి, సార్ నాకు కా కూడా మీరే చేయాలి సార్ అని చెప్పి కా ఇవ్వడం జరిగింది bro. And I'm sure Sam sir best work చూస్తారు and he also so excited. Songs already మేము విన్నాము. నాకు టీజర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వినగానే నాకు క్లారిటీ వచ్చేసింది ఎలా ఉండబోతుందో అని చెప్పి. నేను మీలానే బ్యాక్గ్రౌండ్ స్కోర్కి excited bro. Thank you
Kiran గారు ఇటు సార్, ఇక్కడ జస్ట్ నేను Venkat NTV sir.
sir. Hi sir. Sir hi sir.
కా దీపావళికి వచ్చిన కాని ఇంకా ప్రేక్షకులు మర్చిపోలేదు. సో దాన్ని మించినట్టు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు కదా, సో దాన్ని మించి ఉంటుంది అనుకోవచ్చా?
సార్ ఇది కంప్లీట్లీ డిఫరెంట్ జోనర్ సార్. కా అన్న సినిమా కంప్లీట్లీ కొంచెం థ్రిల్లరు అలా వెళ్తుంది. ఇది కంప్లీట్లీ డిఫరెంట్ జోనర్ సార్, దేనికదే. బట్ ఈ సినిమా I'm pretty sure ఈ పర్టికులర్ అంటే ఈ సినిమా నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది వెళ్ళిన ఆడియన్స్ని మాత్రం డిసప్పాయింట్ చేయరు సార్. They love it. అంటే మీరు టీజర్ కానీ ట్రైలర్ కానీ రాబోయే కంటెంట్ చూడగానే మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా సార్. అంటే ఈ సినిమా నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈ సినిమాని ఏం చూడడానికి వెళ్ళబోవచ్చు అని. అది చూసే audience they'll feel happy sir.
అంటే కాలం మేము ఎక్స్పెక్ట్ చేయని ఒక క్లైమాక్స్ చూసాము, ఇందులో కూడా అలాంటి ఎక్స్పెక్ట్ చేసింది అంటే
సార్ అంటే అలాంటి ఏదో సర్ప్రైజింగ్ క్లైమాక్స్ కాదు సార్. బట్ ఈ క్యారెక్టర్ ఒక సిద్ధాంతాన్ని నమ్ముతుంది, అది చాలా కొత్తది. ఇంతవరకు ఆ పాయింట్ మీద డిస్కషన్ చేయలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆ పాయింట్ మీద డిస్కషన్ చేయలేదు.
ఏదైతే ఈ సినిమాలో ఒక హీరో ఒకటి నమ్మే సిద్ధాంతం ఉందో అది చాలా కొత్తగా ఉంటుంది. దాని మీద ఎండింగ్ క్లైమాక్స్ ఎందుకు అతను నమ్మాడని చెప్పేది కూడా మీకు చాలా బాగా అనిపిస్తుంది సార్.
ఇందులో మ్యాగీ ఎవరు సార్?
మ్యాగీ రివీల్ చేస్తాను సార్ తొందరలో.
రిలీజ్ చేస్తారా?
రివీల్.
మీరు మ్యారీడ్, సినిమాను వ్యాలంటైన్స్ డేకి రిలీజ్ చేస్తున్నారు, ఏంటి?
అర్థం కాలేదు సార్. మ్యారేజ్?
మీరు మ్యారీడ్, సినిమానేమో బ్యాచులర్కి సంబంధించిన వ్యాలంటైన్స్ డేకి రిలీజ్ చేస్తా అంటున్నారు,
అవును. అంటే మ్యారీడ్ అయిపోతే మాత్రం ఇంకా యవ్వనం అలాగే ఉంది సార్. నేను యూతే సార్, నేను మళ్ళీ ఇంకా నేను అయ్యో సార్ మీరు నేను ఇంకో 10-15 సంవత్సరాలు లవ్ సినిమాలు చేస్తాను సార్. ఇంక పెళ్ళి అప్పుడు 40 ఏళ్ళకి చేసుకోకూడదు కాబట్టి చేసుకున్నాను, కానీ ఖచ్చితంగా లవ్ సినిమాలు చేస్తాను సార్.
చేస్తారా?
మీరు అలాగే చూడాలి, అది పెళ్ళికి దీనికి సంబంధం లేదు సార్.
ఓకే, లేదు.
Sir
Kiran గారు sir,
sir hi sir.
Teaser బాగుందండి.
Sir
success అనేది చాలా కష్టపడి తెచ్చుకున్నారు కాతో. యూజువల్గా ఏంటంటే ఒక సక్సెస్ కొట్టాక చాలా క్యాలిక్యులేషన్స్తో ఆ సక్సెస్ని కంటిన్యూ చేయడానికి చాలా క్యాలిక్యులేషన్స్ వేసుకుని సినిమాలు సెలెక్ట్ చేసుకుని చేస్తారు. బట్ dilruba నెక్స్ట్ సినిమా అవ్వడం అనేది మీరు క్యాలిక్యులేషన్ కుదరలేదు, మీకు ముందు మొదలెట్టిన సినిమా కాబట్టి.
sir సార్
ఇప్పుడు దాని గురించి ఏదన్నా ఉందా? అంటే పర్ఫెక్ట్ కంటిన్యూషన్ అని అనుకుంటున్నారా, లేకపోతే వేరేగా ఏదైనా ప్లాన్ చేసి ఉండేవారా?
అంటే నిశాంత్ సార్, అంటే dilruba అన్నది నేను ముందు చేసిన స్క్రిప్టే సార్, ముందు చేసిన సినిమానే. కా తర్వాత నుంచి నేను చేయాలనుకున్న సినిమాల మీద పర్సెప్షన్ కానీ, ఎలాంటి సినిమాలు చేస్తే ఇప్పుడు ఆడియన్స్కి బాగా నచ్చుతుంది అనే పర్సెప్షన్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయిందని. కా తర్వాత నుంచి నేను చూస్ చేసుకునే స్క్రిప్ట్స్ కానీ, ఇప్పుడు నేను అప్కమింగ్ నేను ఒక 4 మూవీస్ నేను చేస్తున్నాను, అవన్నీ చాలా ఇప్పుడున్న దానికి ఎలా అని dilruba అప్పటికే it's very exciting point sir నాకు.
ఎగ్జాక్ట్.
అండ్ dilruba మీరు విజువల్స్ కానీ టీజర్ కానీ చూస్తే కంప్లీట్ కొత్తగా ఉంటుంది. అంటే మేము చెప్పిన పాయింట్ చాలా కొత్త పాయింట్, 100% అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను సార్. అండ్ నేను చాలా కొత్తగా కనిపిస్తాను ఈ సినిమాలో, that audience అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను సార్.
అంటే kiran abbavaram changed mind set మీరు ఇప్పుడు అంటున్నారు కదా, ఇప్పుడు కా తర్వాత మీకు ఒక క్లారిటీ, జనాలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు అనేది ఒకటి ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్స్, ఆ క్లారిటీకి dilruba ముందు ఒకే చేసిన dilruba ఫిట్ అవుతుందా?
ఖచ్చితంగా ఫిట్ అవుద్ది అనుకుంటున్నాను సార్. మేము ఖచ్చితంగా with the support of producers Ravenna కానీ సరేగమ కానీ, they are all like completely cinema చాలా బెటర్ చేయాలనే ఒక జోన్తోనే సినిమా మేము చూసుకొని ఇంకా ఏం చేయొచ్చు హ్యాపీగా అండ్ బెటర్మెంట్స్ ఏం చేయొచ్చు అనే దాంట్లోనే సినిమాను ఒకటికి రెండు సార్లు చెక్ చేసి with the support of producers and director కూడా కంప్లీట్లీ కూర్చొని ఈ సినిమాని ఇలా ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని సినిమాని కంప్లీట్ చేస్తున్నాను sir.
All the best.
Thank you so much sir. Thank you sir.
Kiran Abbavaram గారు ఇక్కడ.
అండి హ్యాండ్.
యా, టీజర్ చాలా బాగుంది. అయితే మీ యాక్టింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, అంటే ఒక లవర్ బాయ్లా చాలా బాగుంది. అయితే Kiran అబ్బవరంకి కా సినిమా అనేది ఒక బ్రాండ్ అయింది. సో ఆ బ్రాండ్ని నమ్ముకున్న ఆర్టిస్టులను ఎవరిని పిలవలేదా? మీరు ఒక్కరే ఉన్నారు స్టేజ్ మీద.
ఇదిగోండి, నాకు నేను నిన్న నైట్ కరెక్ట్గా 7 o'clock నేను ప్రొడ్యూసర్ గారికి ఏం చెప్పానంటే, మీరు ఏమైనా చేయండి, దయచేసి హీరోయిన్ గారిని పిలుచుకోరండి, నా మీద ఈ ముద్ర పడిపోతుంది.
కా కూడా అట్లనే చేశారు. కా టీజర్
నేను ఈవినింగ్ కరెక్ట్గా 7 o'clock నేను ఏం చెప్పానంటే ప్రొడ్యూసర్కి, మీరు ఏమైనా చేసుకోండి, నాకు రేపు రుక్సర్ రావాలి, హీరోయిన్ రావాలి, అది ఇది అని నేను అడిగితే నేను అంతా ట్రై చేశారు. రుక్సర్ నాకు తెలిసి వేరే షూట్లో ఏదో బిజీగా ఉండడం వల్ల రాలేకపోయింది. కానీ ఈ సినిమా కంప్లీట్లీ వీలైనంత నాకన్నా రుక్సర్నే ఎక్కువ కనిపించాలని నేను ప్రయత్నం చేస్తాను. ఆ ధైర్యం అదేం లేదండి, ఏదో కా కొట్టేసామని అదన్నీ ఏం లేదు. ఏ సినిమాకి ఆ సినిమానే, మళ్ళీ ఎవ్రీ ఫిలిం.
అంటే రీసెంట్గా చూస్తే కొందరు హీరోలు కూడా వాళ్ళనే ఎక్కువగా స్టేజ్ మీద కనిపించడం, ప్రమోషన్స్కి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఉంటున్నారు, మిగతా ఆర్టిస్టులు పెద్దగా పిలవట్లేదు. రీసెంట్గా హిట్ కొట్టిన సినిమాలో కూడా చూసాం.
అంటే మాకు తప్పదు కాబట్టి అండి, మాకు తప్పదు కాబట్టి అంతే. అంటే ఎందుకు కష్టపడతాను చెప్పండి, అన్నిసార్లు మేము వెళ్ళి మేము అన్ని చోట్ల తిరిగి ఎందుకు కష్టపడతాం? మేము సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళాలి, కంప్లీట్లీ సినిమా జనాలకి రీచ్ అవ్వాలి కాబట్టి కష్టపడతాం. అంతేగాని నా టీంని నేను ఎప్పుడు అందరికన్నా 10 సార్లు ఎక్కువ ఇన్వైట్ చేస్తానండి, రండి సినిమాని ప్రమోట్ చేద్దాం. ఎందుకంటే at the end of the day మనం సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళకపోతే వాళ్ళు చూడడానికి రారని నేను I request everyone to come to promote the film. నేను నా సినిమాని ప్రమోట్ చేయడానికి నాకు వీలైనంత నేను కృషి చేస్తానండి, because cinema జనాల్లోకి వెళ్ళాలి కాబట్టి. But when it comes to Dilruba, Ruksar completely available ఉంటుంది, ప్రతి ఒక్క ఈవెంట్కి వస్తుంది తను. ఈరోజు షూట్ ఉండడం వల్ల రాలేకపోయిందంట, కొంచెం ప్రీ ప్లాన్డ్ అవ్వకపోవడం వల్ల తను. But because as it is a love film, completely తన మీద ఎక్కువ ఉంటుంది, తన క్యారెక్టర్ మీద ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా రుక్సర్ ఎక్కువ కనిపిస్తుంది.
సో డైరెక్టర్ గారు, అంటే టీజర్ చూసిన తర్వాత హీరోయిన్ క్యారెక్టర్ చూస్తే విలనా ఏంటి అంటే, ఎందుకంటే హీరోయిన్స్ని ఎక్కువగా విలన్గా చూపిస్తున్నారు రీసెంట్గా సినిమా హిట్ అవ్వాలంటే. బేబీ తర్వాత ట్రెండ్ అనేది చేంజ్ అయింది.
అలా ఏం లేదండి, అసలు అలా ఏం లేదు. ఇది ఇక్కడ ఎవరు విలన్
అంటే గన్ను తీసుకొచ్చి కాల్ చేస్తాను అనేంత కోపం హీరోకి ఎందుకు వచ్చిందని అర్థం కాలే మాకు.
సిచ్యువేషన్ అండి, అంతే. సిచ్యువేషన్ బట్టి మనందరం రియాక్ట్ అవుతాం కదా. మనందరికీ కోపం, ప్రేమ, జాలి అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని ట్రిగర్ చేస్తే మీకు కోపం వస్తుంది, అంతేనండి.
హాయ్ హాయ్ కరణ్ గారు, హాయ్ డైరెక్టర్. టీజర్ చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఒక లవ్ స్టోరీ వచ్చినట్టు అనిపిస్తుంది. కిరణ్ గారికి కానీ మీరు కానీ ఒక ఆన్సర్ చెప్పాలి క్వశ్చన్. అంటే లవ్ యాంగరు ఒకే చోట ఉండవు అంటారు. సో సిద్ధార్థలో యాంగర్ ఎక్కువ చూపించారు, యాక్షన్ పార్ట్స్ ఉంది.
ఎందుకు ఉండదండి ఇప్పుడు?
సో లవ్ ఫెయిల్యూర్ అన్నట్టు చూపిస్తున్నారు కదా. సో ఈయన రియల్ ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరిగినవి తీసుకున్నారా మీ లైఫ్లో కానీ ఎక్కడన్నా?
అవునండి, రియల్ ఇన్సిడెంట్ మన అందరి లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ తీసుకుని చేసిందండి. ఎందుకంటే మన అందరి లైఫ్లోనూ ప్రేమ ఉంటుంది, మనందరి లైఫ్లోనూ కోపం ఉంటుంది.
టోటలీ
మనల్ని ప్రేమించినోడు ఎవడైనా ఏమన్నా అంటే కొడతాం వెళ్ళి, అవన్నీ జరుగుతూనే ఉంటాయండి అది. సో రియలేనండి, లవ్ అనేది రియల్ కదా, ఇంకా దాంట్లో కోపం కూడా రియల్.
సార్ లవ్ యాంగర్ ఉంటాయి కదా సార్, పక్క పక్కన ఎందుకు ఉండవు సార్?
లవ్ యాంగర్ ఒకే చోట ఉండవు. అంటే
మనం లవ్ చేసిన వాళ్ళ మీద ఎక్కువ అరుస్తూ ఉంటాం కదా
యాంగర్ ఉన్నవాడి దగ్గర లవ్ అంటే లవ్ సక్సెస్ అవ్వదు యాంగర్ ఉంటే.
ఇంకా యాంగర్ ఉన్నాడు ఎక్కువ లవ్ చేస్తాడండి, అది నిజం అయితే.
కిరణ్ అన్న,
సరే, సినిమా చూసిన తర్వాత చేస్తాను. All the best.
Kiran అన్న,
అంటే ఎంత ప్రేమిస్తే అంత కోపం వస్తుంది మనకి.
sir. Hi bro, hi hi.
అంటే ప్రేమ ఉన్న ప్రేమించే వాళ్ళకి యాంగర్ తక్కువ ఉంటుంది.
కిరణ్ అన్న, మీకు
యాంగర్ ఎక్కువ ఉంటే లవర్ని కూడా కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతుంటారు.
నో, అలా ఏం లేదండి.
కిరణ్ అన్న, కంగ్రాచులేషన్స్.
అన్న హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్
ఎందుకంటే మీ ఆల్రెడీ రెండో సినిమా వస్తుంది కాబట్టి. ఇప్పుడు మొన్ననే 3 నెలల క్రితం ఒక హిట్ కొట్టారు.
అన్న.
ఇప్పుడు 3 నెలలకే ఒక సినిమా రిలీజ్ అవ్వడం వల్ల మళ్ళీ చెక్ పోస్ట్ ఆఫీస్ ఏమైనా ఇబ్బందులు పెట్టేది అయితే ఉందా?
అంటే మీరు ముందే ఏం అడగాలంటే అన్న, 2024లో ఇంత యంగ్ హీరో అండి ఒక్క సినిమాని ఎందుకు చేసావు అని మీరు అడగాలి ఫస్ట్.
లేదు, అంటే మిగతా హీరోలకి
మీరు ఫస్ట్ ఆ క్వశ్చన్ అడగాలి. అంటే యాజ్ ఏ యంగ్ హీరోగా ఉండి ఒక ఇయర్కి 2024లో ఒక్క సినిమాని ఎందుకు చేసావని మీరు ఫస్ట్ అడగాలి.
అంటే ఎక్కువ సినిమాలు చేయడం వల్ల కూడా యంగ్ ఏమనిపించట్లేదేమో.
అంటే అర్థం కాలేదు.
అంటే 3 నెలలకు ఒక సినిమా వస్తుంది మీది.
అంటే అది సినిమాలు ఏంటంటే సార్, అంటే నేను 2024లో నాది ఒక్క సినిమానే రిలీజ్ అయింది. ఈ సినిమా ముందు చేసింది, ఇప్పుడు ఇంకా ఆల్రెడీ 4 months gap, దాని తర్వాత వస్తుంది. అండ్ I feel నేను యాజ్ ఎ యంగ్ హీరో నేను చాలా సినిమాలు చేయడానికి ఇష్టపడతాను, నేను చేస్తాను కూడా. అంటే కానీ జాగ్రత్తగా మంచి కంటెంట్ తీసి మంచి సినిమాలతో ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. రాబోయే రోజుల్లో కూడా యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ నేను సినిమాలు ఎక్కువ చేయాలనుకుంటాను. ఎందుకంటే యంగ్ హీరోగా నేను ఎక్కువ సినిమాలు చేస్తేనే చాలా కొత్త టాలెంట్ బయటకు వస్తుంది, కొత్త డైరెక్టర్స్ వస్తారు. ఏ డైరెక్టర్స్ ప్రూవ్ చేసుకుంటారు అన్నది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. బట్ నేనైతే సినిమాలు కంటిన్యూస్గా చేస్తూ ఉంటాను. అట్లీస్ట్ నాకు వీలైనంత కొత్త మంది డైరెక్టర్స్ నేను ఇండస్ట్రీకి తీసుకొద్దామని నాకు వీలైనంత నా ప్రయత్నం నేను చేస్తాను.
కా హిట్ తర్వాత ఇంకెవరు ఇబ్బంది పెట్టరు అనుకుంటున్నారా?
కా హిట్కి దీనికి సంబంధం ఏముంటుందన్న?
అంటే అంతకుముందు చెక్ పోస్టులు నా ఆఫీస్ ఒకటి నన్ను ఇబ్బంది పెట్టింది అని చెప్పేసి ఒకటి.
అదేం లేదు సార్, అది అయిపోయింది ఆ టాపిక్, అదేం లేదు సార్. ఆ హిట్ అదేం లేదు సార్. ఏ సినిమాకి ఆ సినిమానే మళ్ళీ కష్టపడాలి, ఇంకో సినిమా మళ్ళీ కష్టపడాలి అంతే సార్.
రవి అన్న, రవి అన్న.
కిరణ్ గారు ఇక్కడే జస్ట్
అన్న
కింగ్ జాన్ అన్నారు కదా, దాని ఎఫెక్ట్ ఎంత ఉంది సార్ మీకు దీంట్లో?
అంటే నాకు అప్పటికి అలవాటు రాలేదు సార్. అది అప్పటికి నేను లవ్లో బ్రేకప్ అయినప్పటికీ నాకు అలవాటు రాలే, కింగ్ జాన్ అలవాటు అప్పుడు రాలేదు. బట్
అది ఏంటంటేనండి, ప్రతి అబ్బాయి అంటే అమ్మాయిలకి పాపం ఆపర్చునిటీ ఉండదు కాబట్టి, మనకి చాలా ఫ్రీడమ్ ఉన్న సొసైటీలో మగాడిగా బతుకుతున్నాం కాబట్టి ఏంటంటే మనకు బాధ వచ్చింది అనుకోండి వైన్స్ షాప్కి వెళ్తాం, ఇంకా కోపం వచ్చింది అనుకోండి సిగరెట్ వెలిగిస్తాం. సో కింగ్ అనేవాడు ఒక ఫ్రెండ్, జానీ వాకర్ అనేవాడు మనకు ఒక ఫ్రెండ్ అనమాట. మనం ఆడితే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటాం. <laughs> అంటే most of the people I'm telling, అది కష్టపడినోడైనా కావచ్చు, కోపంలో ఉన్నోడైనా కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఆ సాయంత్రం అయ్యేటప్పటికి అలా రిలాక్సేషన్ కోసం వాడు చేసే పనే అది.
అదే
సో కనెక్టింగ్ పాయింట్ అంతే.
ఓకే.
వాళ్ళ వైఫ్తో.
కిరణ్ గారు, కంగ్రాట్స్ అండి.
హలో హాయ్ అండి, హలో హాయ్ అండి, Thank you అండి, thank you.
టీజర్ చాలా బాగుంది. And kiran abbavaram సర్టిఫికేట్గా కొంతమంది ఫ్యాన్స్ని క్రియేట్ చేసుకున్నారు. కా మూవీతో కాలరేసుకుని తిరిగేటట్లు చేశారు. Then next వచ్చే మూవీస్ కూడా అంటే ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారు. అంతకుముందు చాలామంది మీతో కూడా అన్నారు, లవ్ ఫిలిమ్స్ చేస్తారా, ఈ జోనర్లోనే ఉండిపోతారని. కా మూవీ తర్వాత ఒకసారిగా డిఫరెంట్ మారిందని అన్నారు. బట్ మీరు కూడా అన్నారు ఇక్కడ నుండి మారుస్తా అని. మళ్ళీ నెక్స్ట్ ఫిలిం ఇదే రావడం వల్ల అదే ప్యాటర్న్లోకి వెళ్తారని అనుకోవచ్చా?
అదేం లేదు, ఇది కంప్లీట్లీ మీకు కొత్త ప్యాటర్న్గానే ఉంటుంది సినిమా. జోనర్ అనేది ప్రతి ఒక్క నేను ఇంకా అప్కమింగ్ చేసే ఒక నేను ఇప్పటికి నేను ఒక 4 సినిమాలు కమిట్ అయినాను, అవి కూడా కంప్లీట్లీ డిఫరెంట్ జోనర్.
లవ్ సబ్జెక్ట్స్ అన్నవే I feel as a young hero నేను ఎక్కువ యూత్ని అట్రాక్ట్ చేయడానికో లేకపోతే యూత్కి దగ్గర అవడానికో ఒక నేను 4 సినిమాలలో ఒక 2 సినిమాలు లవ్ చేద్దాం, ఒకటి థ్రిల్లర్ చేద్దాం, ఇంకొకటి ఇలా అన్నీ నేను నాకు వీలైనంతగా నేను క్యాటర్ చేసుకుంటున్నానండి. ఈ దిల్రూబా అనే సినిమా పర్టికులర్గా ఇలాంటి సినిమా చూడాలనుకున్న ఆడియన్స్కి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
అండ్ మీకు ఈ స్క్రిప్ట్ వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక పాయింట్ నచ్చుతుంది, ఈ పాయింట్ బాగా ఆడియన్స్లోకి ఎక్కుతుంది అనేది. మీకు ఏ పాయింట్ నచ్చింది ఇక్కడ?
ఈ సినిమాలో సిద్ధు అనే క్యారెక్టర్ ఒకటి సిద్ధాంతం నమ్ముతుందండి. I think మేము అది ట్రైలర్లో రివీల్ చేస్తాం. ఆ పర్టికులర్ పాయింట్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. నిజంగా మనం ఎవ్రీడే నిజ జీవితంలో ఆ 2 పదాల వల్ల మనం అయితే మోసం చేస్తాం, లేకపోతే మోసపోతాం. అదేంటి అన్నది మేము ట్రైలర్లో రివీల్ చేస్తాం. ఆ పాయింట్ నచ్చి సినిమా చేస్తాం.
ఈ మూవీ మోసపోయిన వాళ్ళకి ఎక్కుతుందా, మోసం చేసే వాళ్ళకి ఎక్కుతుందా, కనెక్ట్ అవుతుంది బాగా?
మోసపోతున్న వాళ్ళందరికీ కనెక్ట్ అవుతుంది.
ఆశీష్ గారు.